నరేంద్ర మోదీ నాయకత్వంలో పనిచేసేందుకు అనేక మంది బీజేపీలో చేరుతున్నారని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు తెలిపారు. BRS మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు 2 రోజుల్లో పార్టీలో చేరుతున్నారని స్పష్టం చేశారు. కాంగ్రెస్, బీఆర్ఎస్కు రాజకీయ ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగడమే తమ లక్ష్యమంటున్న రామచంద్రరావుతో ETV ముఖాముఖి.
తెలంగాణలో అధికారమే లక్ష్యంగా బీజేపీ ఆపరేషన్ ఆకర్షకు తెరలేపింది. దీనికి సంబంధించి మరింత సమాచారం తెలుసుకునేందుకు ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు మనతో ఉన్నారు. వారిని మనం తెలుసుకుందాం. నమస్తే అండి. త్వరలో పార్టీలో భారీగా చేరికలు ఉండే అవకాశం ఉందని అయితే ఒక ప్రచారం నడుస్తుంది, నిజమేనంటారా?
ఇప్పటికే నేను ఎక్కడ కూడా పోయినా కూడా చాలామంది చిన్న చిన్న నాయకులు చేరుతున్నారు. ఎంపీటీసీలు, మాజీ జెడ్పీటీసీలు, ఇవన్నీ సర్పంచులు, ఉప సర్పంచ్ చాలా చేరుతూ ఉన్నారు. ఇది దీంతో పాటు ఇప్పుడు 2-3 రోజుల్లో మళ్ళీ మాజీ ఎమ్మెల్యేలు వీళ్ళు కూడా చేరే అవకాశాలు ఉన్నాయి. గువ్వల బాలరాజు గారు కూడా ఇవాళ పొద్దున ఇంటికి వచ్చి కలిసిపోయారు. వారు కూడా 10వ తారీఖు ఇట్లా చేరే అవకాశాలు ఉంది. అదేవిధంగా వారితో పాటు చాలామంది ఇతర పార్టీలో ఉన్న ఎమ్మెల్సీలు, ఎక్స్ ఎమ్మెల్సీలు, ఎక్స్ ఎమ్మెల్యేలు కొంతమంది పార్టీలో చేరడానికి వాళ్ళు చాలా ఆసక్తిగా చూపెడుతూ ఉన్నారు. నరేంద్ర మోదీ గారి మీద, అదేవిధంగా బీజేపీ మీద నమ్మకం ఉన్నవాళ్ళు ఎవరైనా సరే, ఇది నేను ఆపరేషన్ ఆకర్ష్ అన్నా, ఎందుకంటే ఇది ఎక్కడ ఎవరిని కూడా మేము ప్రలోభించో, ఇప్పుడు ఎలక్షన్ కూడా లేవు, టికెట్ కూడా వాళ్ళకి ఇచ్చేది ఉండదు. కాబట్టి పార్టీని బలోపేతం చేసి ఒక ప్రత్యామ్నాయంగా, కాంగ్రెస్కు బీఆర్ఎస్కు ఒక ప్రత్యామ్నాయంగా, ఒక శక్తిగా, ఒక రాజకీయ శక్తిగా తయారు కావడానికి ఈరోజు బీజేపీ పనిచేస్తూ ఉంది. కాబట్టి ఆ ఒక మూడో శక్తి, తృతీయ శక్తిగా ఈరోజు ఇక్కడ మా భారతీయ జనతా పార్టీ ఇక్కడ పనిచేసుకుంటూ ఈరోజు రెండో స్థానంలో మేము వచ్చినాం. మొన్న పార్లమెంట్లో 8 సీట్లు మాకు వచ్చినాయి, మా ఓటు షేర్లు కూడా పెరిగినాయి. టీఆర్ఎస్ మూడో స్థానంలో వెళ్ళిపోయింది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఒక పరిస్థితిలో బీజేపీ మాత్రమే రాజకీయ ప్రత్యామ్నాయం. కానీ బీజేపీలో చాలామంది చేరడానికి ఆసక్తిగా ఉన్నారు. మేము కూడా మా ఒక పార్టీ ఒక బేస్ పెంచాలని చూస్తున్నాం. మా పార్టీ ఒక ఏదైతే అన్ని వర్గాల్లో, అన్ని రంగాల్లో కూడా బాగా ప్రవేశించి ఒక బలమైనటువంటి రాజకీయ పార్టీగా తెలంగాణ ఆవిర్భవించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
అంటే మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలేనా? ఎమ్మెల్యేలు కూడా మీతో ఎవరైనా టచ్లో ఉన్నారా?
కొంతమంది వాళ్ళు కూడా మాతో టచ్లో ఉన్నారు. వాళ్ళు అవసరం ఉన్నప్పుడు మేము సమయానికి వస్తాము. వాళ్ళు కూడా వాళ్ళ ఒక పార్టీని ఒక నాయకత్వంతో కానీ వాళ్ళకి సంబంధించినటువంటి ఒక మన ప్రభుత్వంలో ఉన్న వాళ్ళైతే ప్రభుత్వంతో, ప్రభుత్వం లేని వాళ్ళు వాళ్ళ నాయకత్వంతో వాళ్ళు కొద్దిగా అసంతృప్తితో ఉన్నట్టు స్పష్టంగా కనబడతా ఉంది. కాబట్టి వాళ్ళు కూడా ఒక పార్టీలో ఉన్న కుటుంబ కలహాలు ఉన్నాయి, ఇంకో పార్టీలో ఉన్న వర్గ పోరులు ఉన్నాయి. కాబట్టి వాళ్ళ మధ్యన ఉన్నటువంటి దీంట్లో వాళ్ళ రాజకీయ అస్తిత్వాన్ని కోల్పోయేటువంటి కొంతమంది డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ వైపు వస్తాము అనే సంకేతాలు మధ్య మధ్య ఇస్తూ ఉన్నారు. అదే ఇప్పుడు సమయం ఇంకా ఉంది కాబట్టి మేము ఏం తొందరపడట్లేదు. వాళ్ళకు కూడా చెప్పాము, మీరు తొందరపడకండి, మంచి అవకాశం మీకు ఇంకా ముందు ముందుకు ఉన్నాయి కాబట్టి దాని తర్వాత ఎప్పుడైనా పార్టీలో ఇంతే కాకుండా రాజకీయ నాయకులే కాకుండా మేధావుల్ని, యువ నేతల్ని, తర్వాత ట్రేడర్స్ని అందరూ కూడా మేము ఆహ్వానించాము. చాలామంది ఇప్పుడు యువకులు చాలామంది బీజేపీలు చేరుతూ ఉన్నారు.
అంటే ఇప్పటికే పార్టీలో పాత కొత్త అనే విభేదాలు నడుస్తున్న పరిస్థితుల్లో కొత్తగా వచ్చే వారికి ఎట్లా అకామిడేషన్ చేస్తారు, పాత వాళ్ళని ఎట్లా అకామిడేషన్ చేసే అవకాశం ఉందంటారు?
పాత కొత్త అనేది ఎప్పుడు లేదు. నేను గతం నేను అధ్యక్షుడిగా నేను ఏ రోజైతే అయ్యానో ఆ రోజు చెప్పాను, ఒక మెంబర్షిప్ అయిన తర్వాత ఎవరైనా సరే వాళ్ళు అందరూ బీజేపీ కుటుంబ సభ్యులే. కాబట్టి పాత కొత్త సమస్య లేదు. అందరికీ మీరు చూడండి, ఇప్పుడు టికెట్లు వాళ్ళకి ఇచ్చినాము, ఎమ్మెల్యే కొత్త వాళ్ళకి ఇచ్చినాము, కొత్త వాళ్ళకే మేము ఎక్కువ ప్రోత్సాహం ఇచ్చినాము. గెలిచే గుర్రాలకే భారతీయ జనతా పార్టీ పగ్గం కడుతుంది.
అంటే రాష్ట్రంలో ఇప్పటికే అనేక జిల్లాల్లో మీరు పర్యటించారు, అటు ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తూ ఉంది?
నేను 16 జిల్లాలు ఇప్పటివరకు పర్యటించాను. కార్యకర్తలు ఉత్సాహం ఉన్నది. ప్రజలు కూడా చాలా మంది బీజేపీ చూస్తూ ఉన్నారు. వాళ్ళే అంటున్నారు, ప్రజలే మీటింగ్లకు వచ్చి చెప్తా ఉన్నారు, మాకు కాంగ్రెస్, టీఆర్ఎస్ ఈ రెండింటి మీద ఆ నమ్మకం పోయింది, బీజేపీకి మేము చేరుతాము, బీజేపీ ఈసారి గెలిపిస్తాము అనేటువంటి మాట వాళ్ళే అంటున్నారు.
అంటే రాష్ట్ర కమిటీ ఎలా ఉండబోతుంది, ఎప్పటి వరకు ప్రకటించే అవకాశం ఉందంటారు?
ఒక 10 రోజుల్లో మేము ప్రకటిస్తాము. మంచి ఒక యువకులు ఉన్నటువంటి ఒక కమిటీ, పనిచేసే వాళ్ళ కమిటీ, రేపు పార్టీ కోసం పూర్తి సమయం ఇచ్చే వాళ్ళ సంబంధించిన వ్యక్తులు ఉంటారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకుని అన్ని సామాజిక వర్గాలకు, భౌగోళికంగా అన్ని జిల్లాలకు, అంటే ఉమ్మడి జిల్లాలకు న్యాయం చేసే తీరుగా ఉంటుందని చెప్పేసి మీ ఇప్పటికు మా ఉన్న కసరత్తులో పెడితే తప్పకుండా మంచి కమిటీ ఈరోజు తెలంగాణకు వస్తుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
ధన్యవాదాలండి. ఇది రామచంద్రరావు గారు చెప్తుంది. నరేంద్ర మోదీ నాయకత్వం నుంచి బీజేపీలో అనేక మంది చేరుతున్నారు, త్వరలో మాజీ ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్సీలు చేరబోతారని కూడా చెప్తా ఉన్నారు.